ఎనిమిది రోజుల క్రితం మనం ఈ పొలంలో ఈ తను సాయిల్స్ అని చెప్పి స్ప్రే చేయడం అయితే జరిగింది. రాయల్ టాపర్ టార్గెట్ అనేది అది స్ప్రే చేసిన తర్వాత మొక్క అనేది ఏ విధంగా ఉందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎంత నీట్గా మనకి ఇప్పటిదాకా ఎనిమిది రోజులైనా కూడా మనం ఎలాంటి మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేయలేదు. నేను ఈ వీడియో తీస్తున్న డేట్ చూసుకుంటే కనుక నవంబర్ ఎనిమిదో తారీఖు, నేను స్ప్రే చేసిన డేట్ చూసుకుంటే కనుక అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నేను స్ప్రే చేయడం అయితే జరిగింది. ఆ వీడియో కొంచెం పెట్టడానికి అయితే డిలే అయితే అయ్యిందనమాట, కొన్ని వీడియోలు మనకు షెడ్యూల్ పరంగా ఉండడం వల్ల. కాబట్టి ఇది స్ప్రే చేసిన తర్వాత మొక్క యొక్క క్వాలిటీ కానీ మనకు నీట్గా ఫ్లవరింగ్ కానీ ఎక్సలెంట్గా రిజల్ట్ రావడం రావడం అయితే జరిగిందంటే ఒకసారి మీరు కూడా పొలం మొత్తం అబ్జర్వ్ చేయండి. మనకు ఫ్లవరింగ్ అనేది ఏ విధంగా కనిపిస్తూ ఉందో, మొక్క చూడండి గ్రోత్ ఎంత బాగా అయితే వచ్చిందనమాట. కాబట్టి ఈ ఆయిల్స్ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే స్ప్రే చేసుకోదగ్గ ఆయిల్స్ అని మనము చెప్పుకోవచ్చు అనమాట. నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, కరెక్ట్గా మనము ఒక తొమ్మిది రోజుల క్రితము ఈ పొలంలో మనము ఈ తను సాయిల్స్ అని చెప్పి స్ప్రేయింగ్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఆ వీడియో కొంచెం పెట్టడానికైతే డిలే అయింది, ఎందుకంటే కొన్ని కొన్ని వీడియోలు నాకు షెడ్యూల్ పరంగా ఉండడం వల్ల పెట్టుకుంటూ వచ్చేలోపు మనకు ఆ టైం అయితే అయ్యిందనమాట. కాబట్టి కరెక్ట్గా మనము అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు, నేను ఆ వీడియోలు కూడా మెన్షన్ చేశాను మీకు, అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు తను సాయిల్స్ అని మనం స్ప్రేయింగ్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. అయితే అది స్ప్రే చేసిన తర్వాత ఈరోజు నేను ఈ వీడియో తీస్తున్న డేట్ చూసుకుంటే కనుక నవంబర్ ఎనిమిదో తారీఖు నేను ఈ వీడియో అయితే తీస్తా ఉన్నాను. ఎందుకంటే డేట్ల వైజ్గా చెప్పడానికి కారణం ఏంటంటే కొన్ని కొన్ని వీడియోలు ఒక్కోసారి కరెక్ట్గా అప్లోడ్ చేయడానికి అయితే కుదరదు అనమాట. టైమింగ్ అనేది మనకు సెట్ అవ్వక చాలా వరకు డిలే అయితే అవుతూ ఉంటాయని చెప్పేసి మీకు ఎప్పటికప్పుడు నేను డేట్స్ పరంగా కూడా మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి నవంబర్ ఎనిమిదో తారీఖు నేను ఈ వీడియో అయితే తీస్తా ఉన్నాను. మనం స్ప్రే చేసి పర్టికులర్గా తొమ్మిది రోజులు అయితే కావస్తుంది ఆయిల్ స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అనేది మీరే చూడండి ఏ విధంగా ఉందో. మొక్క మనకు ఎంత గ్రీనిష్గా గ్రోత్ కానీ ఫ్లవరింగ్ కానీ ఎక్సలెంట్గా రావడం అయితే జరిగిందన్నమాట. అది వరకు మనకు ఎలా ఉందో కూడా పొలం మీకు చూడండి. ఆ ఆ వీడియోలో వెళ్ళి మీకు బ్యాక్ కెమెరాతో కూడా కంప్లీట్గా ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ పొలం కూడా మనకి ఎంతవరకు రిజల్ట్ వచ్చింది, అవి స్ప్రే చేయడం వల్ల ఏమేమి మనకు ఫలితాలు వచ్చాయని చెప్పి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే తెలియజేస్తాను. కాబట్టి అంతకుముందు అంటే మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అయితే మనము కరెక్ట్గా <clears throat> October ముప్పై ఒకటో తారీఖు ఆయిల్ స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. రాయల్ టాపర్ టార్గెట్ అని చెప్పి తను సాయిల్స్ అవి ఈ సంవత్సరం ఈ కంపెనీ అనేది కొత్తగా కొత్తగా లాంచ్ చేయడం అయితే జరిగిందనమాట. అయితే మీకు చెప్పాను నేను, వాటిని మనం ఆ కంపెనీ వాళ్ళు రికమెండ్ చేయడం వల్ల స్ప్రేయింగ్ చేశాను. చాలామంది రైతులు నన్ను ప్రమోషన్ చేస్తున్నావా అని చెప్పి చాలామంది రైతులు అంటూ ఉన్నారు. ఎలాంటి ప్రమోషన్ అయితే లేదండి. నేను ఖచ్చితంగా ఏదైనా సరే పర్టికులర్గా స్ప్రే చేసి దాని యొక్క గుణగణాలు చూసిన తర్వాత రిజల్ట్ ఉంటే మాత్రం మీకు చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. మీరు స్ప్రే చేసి చూడండి, రిజల్ట్ లేకపోతే అప్పుడు నన్ను క్వశ్చన్ చేయండి. ఏది ప్రమోషన్ వైజ్గా నేను చెప్పను. అదేవిధంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, వాటి వల్ల ఎలాంటి నష్టం వాటిల్లే ఛాన్స్ కూడా ఉండదు. ఎందుకంటే ఒక రైతు పంటని మనం స్వతహాగా మనము చెడగొట్టాలనే ఉద్దేశం మన దగ్గర అయితే ఉండదు కదా. మన వాళ్ళకు మన ఫాలోవర్స్కి మన రైతుల్ని ఇంకా ముందుకు తీసుకురావాలి, దిగుబడి పెంచాలి, పెట్టుబడి తగ్గించాలనే ఉద్దేశంతోనే మనం ఏదైనా చేస్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా మీరు మనం చెప్పిన విధంగా ఫాలో అయితే కనుక మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పి నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫస్ట్ నుంచి మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి చాలామంది రైతులు ఇంకా ఏమంటున్నారంటే, అన్న కెమికల్ స్ప్రే చేస్తున్నాం కదా, మళ్ళీ ఆయిల్స్ ఎప్పుడు స్ప్రే చేసుకోవాలని చెప్పి కూడా అంటూ ఉన్నారు. ఆయిల్స్ మీరు ఎప్పుడైనా సరే పర్టికులర్గా మధ్యలో ఒక రౌండ్ ఆయిల్స్ అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. అలెక్సా ఫైవ్ అంటే చాలామంది రైతులు ఇంకొక డౌట్ ఏంటంటే, అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేస్తా ఉన్నామన్నా మళ్ళీ ఈ ఆయిల్స్ ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి మేము అని చెప్పేసి కూడా చాలామంది రైతులకైతే డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట మనకు చాలామంది రైతులకి. అయితే ఈ ఆయిల్స్ స్ప్రే చేసుకోవాలని చెప్పి అంటే అలెక్సా ఫైవ్ స్ప్రే చేసిన తర్వాత మధ్యలో ఒక రెండు డోసులు కెమికల్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ ఆయిల్స్ అయితే స్ప్రే చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఎప్పుడైనా మీకు పంట దశ మనం నలభై రోజులు దాటినప్పటి నుంచి పంట అయిపోయేంత వరకు ఎప్పుడైనా సరే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ ఆయిల్స్ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కాబట్టి కెమికల్ స్ప్రే చేస్తున్నాం కదా మళ్ళీ ఇవి స్ప్రే చేయొచ్చా అని చెప్పేసి మీకు డౌట్ అయితే రావచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. నేను కూడా ఆయిల్స్ స్ప్రే చేశాను. ఇప్పుడు దాదాపుగా మనకు తొమ్మిది రోజులుగా వస్తూ ఉంది, కొంచెం తడి అనేది ఆరిందనమాట. తర్వాత మళ్ళీ తడి కట్టి నేను మళ్ళీ వెంటనే పురుగుకి దోమకు సంబంధించింది న్యూట్రియంట్స్ కలిపి ఒక స్ప్రేయింగ్ అయితే చేస్తాను. స్ప్రే చేసే వీడియో కూడా మీకు కావాలంటే పెడతాను నేను. కాబట్టి స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అలాంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే కూడా మనం రికమెండేషన్ చేయం ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి ఆయిల్ స్ప్రే చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇప్పుడు ఎక్కువ శాతం మనకు నల్లులు, త్రిప్స్ ఇవన్నీ రసం పీల్చి కీటకాలు కానీ మనకు అదేవిధంగా మనకు పురుగులు కానీ ఎక్కువ శాతం ఉంటాయి. కాబట్టి మనం స్ప్రే చేస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఈ ఆయిల్ స్ప్రే చేయడం వల్ల కొద్ది వరకు మనకు ఆ రసం పీల్చి కీటకాల గుడ్ల దశ నుంచి సంహరించడానికి తొందరగా మన పొలంలో ఆ చేదు తత్వానికి, ఆయిల్స్ అంటే మనకు చేదు తత్వాన్ని ఉంటాయి కాబట్టి ఆ చేదు తత్వాన్ని మనకు తొందరగా మన పొలంలోకి ఎలాంటి రసం పీల్చి కీటకాలు దరిచేరకుండా ఉంటాయని చెప్పేసి మనము స్ప్రేయింగ్ చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి అవి మనకు పై ముడత కింది ముడతకి ఎక్సలెంట్గా వర్క్ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా మనకు గ్రోత్ కానీ బాగా రావడానికి, మంచి ఫ్లవరింగ్ రావడానికి ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి రైతులు ఈ పై ముడత కింది ముడత సమస్య కనుక ఎక్కువ వేధిస్తూ ఉంటే, అదేవిధంగా మనకు గ్రోత్ అనేది లేదన్నా మనకు పంట మంచి గ్రోత్ రావాలి, గ్రీనిష్గా షైనింగ్గా మంచి స్టెప్ గ్రోత్ రావాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ ఆయిల్స్ అంటే ఒక్కసారి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసిన వాళ్ళైనా సరే మధ్యలో ఒక రెండు డోసులు ఏదైనా కెమికల్ స్ప్రే చేసుకుని తర్వాత మళ్ళీ మీరు ఈ ఆయిల్స్ అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అంటే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి చేసుకోదలుచుకున్న రైతులు కనుక ఖచ్చితంగా వాడదగ్గ మందులు, వాడదగ్గ ఆయిల్స్ అయితే నేను చెప్పొచ్చు. కాబట్టి మీకు పొలం చూస్తే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది అప్పుడే మీకు సిచ్యువేషన్ అనేది, అప్పుడు ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది చెప్పేసి మీరే కంపారిజన్ చేసుకొని చూడండి, ఆటోమేటిక్గా మీకే అర్థమవుతుంది. కాబట్టి ఆయిల్స్ అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాడుకోవచ్చు, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే వాడుకోదగ్గ మందులు అయితే మనం చెప్పొచ్చు. ఒకసారి మీకు నేను పంట పొలం చూపిస్తాను రండి. పంట పొలం చూపించి ఏ విధమైన రిజల్ట్స్ ఉన్నాయని చెప్పి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను రండి. ఇదే ఫ్రెండ్స్ మనకి ఓవరాల్గా మనం ఆయిల్ స్ప్రే చేసిన పొలం చూసుకుంటే కనుక ఇది మనకు డేట్ చూసుకుంటే కనుక ఇప్పుడు మనకు నవంబర్ ఎనిమిదో తారీఖు మనం ఈ వీడియో అయితే తీస్తా ఉన్నాం. మనం స్ప్రే చేసిన డేట్ చూసుకుంటే కనుక అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు, అంటే మ్యాక్స్ టు మ్యాక్స్ ఈ రోజుకి మనకి తొమ్మిది రోజులు అయితే కావస్తుందన్నమాట. నేను అది అది వరకు ఆ వీడియో పెట్టడం అయితే కొంచెం డిలే అయితే అయ్యిందనమాట. కొన్ని వీడియోలు నాకు షెడ్యూల్ పరంగా ఉండడం వల్ల ఆ వీడియో పెట్టడం అంటే డిలే అయితే అయిందనమాట. కరెక్ట్గా చూడండి ఒకసారి మనకు మొక్క ఎంత ఇదిగా అంటే అప్పటికి ఇప్పటికి చూడండి మీరు. ఆ వీడియోలో కనుక మీరు పొలం చూస్తే ఇప్పటికి ఈ వీడియో చూస్తే కంప్లీట్గా విషయం అనేది అర్థమవుతుంది మనకు. అప్పుడు అనేది పై ముడత చాలా ఎక్కువ ఉండేది మనకు. ఒకసారి చూడండి మొక్క ఎంత నీట్గా ఎలా వచ్చేసిందో. ఇది మనకు బ్యాడీ సెగ్మెంట్లు కాబట్టి ఆటోమేటిక్గా కొంచెం ఆకు అనేది ఈ విధంగానే ఉంటుంది మనకు. చూడండి నీట్గా చాలా ఎక్సలెంట్గా గ్రోత్ అయితే వచ్చింది. అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ అనేది కూడా ఎక్సలెంట్గా అయితే రావడం జరిగింది. ఒకసారి చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, అప్పుడే మీకు ఫ్లవరింగ్ కూడా కనిపిస్తూ ఉంది కదా. ఓవరాల్గా చూపిస్తాను మీకు, ఇక్కడ ఒకటే కాదు, ఓవరాల్గా మనకు తోటలో ఎక్కడైనా చూసుకున్నా కూడా మనకు ఇదే గ్రోత్ ఇదే ఫ్లవరింగ్ అయితే ఉందన్నమాట. అప్పుడు మనము ఆ వీడియోలో చూపించాను మీకు ఏ విధంగా ఉంది మన పంట పొలం అని చెప్పి చూసుకుంటే కూడా మనకు దగ్గర దగ్గర ఆకులు కానీ గనుపులు కానీ దగ్గర దగ్గర మనకు కాయలు పూత పిందె కూడా చూడండి ఏ విధంగా వస్తూ ఉన్నాయో. ఈ విధంగా మంచి గ్రీనిష్గా మొక్క పై ముడత కింద ముడత రెండు కూడా క్లియర్ అయింది. దోమ నల్లి త్రిప్స్ ఎలాంటి సమస్య కూడా లేదు. మనకు ఎక్సలెంట్గా గ్రోత్ ఇది చూడండి గ్రోత్ ఏ విధంగా వచ్చిందో, దగ్గర దగ్గర గ్రోత్ రావడము, మనకు ఫ్లవరింగ్ కూడా చూడండి ఏ విధంగా వస్తూ ఉందో, వచ్చిన ఫ్లవరింగ్ కూడా కాయగా మారుతూ ఉంది. కాబట్టి మనం ఏదైనా సరే మందులు చెప్పామంటే ఖచ్చితంగా రిజల్ట్ ఉన్న మందులు మాత్రమే చెప్తాను మీకు. అది కూడా దయచేసి రైతులు గమనించండి ఎప్పుడైనా సరే, ఎందుకంటే మనకు ఇదివరకు నుంచి ఫాలో అయ్యే రైతులకైతే తెలుసు. అయితే మనకి ఈ ఆయిల్స్ అనేది పర్టికులర్గా ఏంటంటే మనకు పై ముడత కింది ముడత నల్లికి త్రిప్స్కి అదేవిధంగా దోమకి ఎక్సలెంట్గా రిజల్ట్ రావడానికి అది అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మొక్క మంచి గ్రీనిష్గా గ్రోత్ రావడానికి, మంచి మెత్తనం రావడానికి, ఫ్లవరింగ్ రావడానికి అయితే ఎక్సలెంట్ మందులు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధమైన రిజల్ట్స్ అయితే ఉంది మనం ఆయిల్ స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్ తొమ్మిది రోజులకి. కాబట్టి తర్వాత నేను ఇప్పటిదాకా ఎలాంటి మందులు కూడా దీంట్లో స్ప్రే చేయలేదండి. ఇప్పటిదాకా నేను ఎలాంటి మందులు స్ప్రే చేయలేదు. మీకు స్ప్రే చేసేటప్పుడు కూడా చెప్పాను నేను, ఈ మందులు ఖచ్చితంగా ఈవెన్ మీకు ఎనిమిది నుంచి తొమ్మిది రోజుల దాకా ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదు కూడా అని కూడా మీకు చెప్పడం అనేది జరిగింది. ఇప్పటిదాకా కూడా మనకు మొక్క అదే మెత్తదనం ఉంది, అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ కూడా ఎక్సలెంట్గా వస్తూ ఉంది, అదేవిధంగా మనకు వచ్చిన పూత కూడా కాయగా అనేది మారుతూ ఉందన్నమాట. అప్పుడు మనం స్ప్రే చేసేటప్పుడు కూడా చాలా వరకు ముడత అనేది చాలా హెవీగా ఉండేది అప్పుడు మనకు స్ప్రే చేసినప్పుడు కూడా. కాబట్టి ఇంత మెత్తనం వచ్చింది కాబట్టి మనకు మనం ఒక మందు స్ప్రే చేసినామంటే ఈవెన్ ఎనిమిది నుంచి తొమ్మిది రోజుల వరకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో పనిచేసింది అనుకుంటే కనుక అది ఒక ఎక్సలెంట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు కదా. కాబట్టి మీకు ఖచ్చితంగా నేను ఏదైనా సరే రిజల్ట్ ఉన్న మందులు మాత్రమే చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను దీనికి తర్వాత ఒకసారి మనకి పురుగుకి దోమకు సంబంధించింది తర్వాత కాంబినేషన్లో నేను స్ప్రేయింగ్ అయితే చేస్తానన్నమాట, మన కెమికల్కి సంబంధించింది. ఎందుకంటే చాలామంది రైతులు అంటూ ఉన్నారన్న కెమికల్ స్ప్రే చేసిన తర్వాత మధ్యలో ఈ ఆయిల్స్ స్ప్రే చేయొచ్చా, చేయడం వల్ల ఏమైనా డ్యామేజ్ అవుతుందేమో, ఏమైనా క్రాప్ డ్యామేజ్ అవుతుందేమో అని చెప్పి చాలా అపోహలు అయితే పెట్టుకొని ఉన్నారు రైతులు. అలాంటి అపోహలు పెట్టుకోవాల్సిన ఏమి అవసరం లేదండి, ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. నేను నెక్స్ట్ స్ప్రే దీంట్లో చేసేది కూడా మీకు కావాలంటే వీడియో తీసి పెడతాను, కావాలంటే చూడండి అనమాట. మధ్యలో మనం ఆయిల్స్ స్ప్రే చేయడానికి కారణం ఏంటంటే కొంచెం మనకు ఈ ఆయిల్స్ అనేది ఏంటంటే మొక్కకు ఒక చేదుతత్వాన్ని తీసుకొస్తాయి. అదేవిధంగా మనకు మొక్క మంచి షైనింగ్ క్వాలిటీ రావడానికి ఆయిల్స్ అనేవి చాలా బాగా దోహదపడతాయి. అదేవిధంగా ఈ రసం పీల్చు కీటకాలు తొందరగా దరిచేయనట్టుగా ఉంటాయి, ఎందుకంటే మొక్కకు ఒక చేదుతత్వాన్ని తీసుకొస్తాయి కాబట్టి ఆయిల్స్ మనకు మంచిగా రిజల్ట్ రావడానికి అయితే అవకాశం ఉంటాయి. తొందరగా మనకు పొలంలో రసం పీల్చి కీటకాలను దరిచేరనమాట. ఒకసారి చూడండి, మనం తొమ్మిది రోజులైంది స్ప్రే చేసి, అయినా కూడా మొక్క ఎంత క్వాలిటీగా ఎలా ఉందో ఒకసారి మీరు కూడా అబ్జర్వ్ చేయండి. ఫ్లవరింగ్ కానీ ఒకసారి చూడండి, మీరు చూస్తే మీకే కంప్లీట్ విషయం అనేది అర్థమవుతుంది. అంతకుముందు నేను వీడియో స్ప్రే చేసినప్పుడు కూడా వీడియో తీశాను, ఆ వీడియో కూడా చూడండి కావాలంటే మీకు పర్టికులర్గా దీని యొక్క రిజల్ట్ అనేది మీకు అర్థమవుతుంది అనమాట. కాబట్టి చాలామంది రైతులు ఇదే సందేహాలు అడుగుతున్నారు కాబట్టి మీరు మధ్యలో ఒక రౌండ్ ఆయిల్స్ స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా చాలామంది రైతులు అన్న ఈ కంపెనీలో ఇంకా ఇంకా ఎన్ని డోసులు ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది కొత్తగా లాంచ్ అయింది కంపెనీ కాబట్టి ఓన్లీ ఒక డోస్ మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది ఇప్పటికి చూసుకుంటే కనుక. ఇది మనకి పై ముడత కింది ముడతకి దోమకి ఎఫెక్ట్గా పనిచేస్తాయి కాబట్టి మనము ఒకసారి స్ప్రే చేసిన తర్వాత తర్వాత ఒక రెండు డోసులు మళ్ళీ కెమికల్ స్ప్రే చేసిన తర్వాత తర్వాత మళ్ళీ అయినా ఇదే డోసు స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. పర్టికులర్గా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇదొక్క డోస్ మాత్రమే ఇప్పటికి వాళ్ళు లాంచ్ చేయడం అయితే జరిగిందనమాట. అది మీకు నేను పరిచయం చేస్తూ ఉన్నాను. ఇది ఓవరాల్గా మనం ఆయిల్స్ స్ప్రే చేసిన తర్వాత తొమ్మిది రోజులకి రిజల్ట్ గ్రోత్ పరంగా కానీ ఫ్లవరింగ్ పరంగా కానీ చూడండి మీరే, మీకే పూర్తిగా అర్థమవుతుంది. పొలం అనేది కొంచెం బాగా ఇప్పుడు తేమ అనేది ఆరిపోయింది అనమాట. అప్పుడు తడి పెట్టి మందు కొట్టాం కదా, దగ్గర దగ్గర మనం తొమ్మిది పది రోజులుగా వస్తుంది కాబట్టి మళ్ళీ ఆ తడి అయితే వేయాలి. తడి వేసి తర్వాత నేను మందు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తాను అనమాట. కాబట్టి మనకి మ్యాక్సిమం పది పదకొండు రోజులు అవుతుంది మనం స్ప్రే చేసి కూడా, అప్పుడు మనం తడి పెట్టి కొట్టేలోపు మందు స్ప్రే చేసేలోపు. కాబట్టి పది రోజుల మందు మనకు రిజల్ట్ పనిచేసిందంటే కూడా ఎక్సలెంట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు కదా. కాబట్టి ఇదనమాట దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ చూసుకుంటే కనుక ఓవరాల్గా మనం ఆయిల్ స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అయితే ఈ విధంగా ఉంది. ఆయిల్స్ స్ప్రే చేసుకోదలుచుకున్న రైతులు అయితే కనుక ఖచ్చితంగా మధ్యలో ఒక డోసు ఆయిల్స్ స్ప్రే చేసుకోండి. తర్వాత కావాలంటే మీకు ఇష్టం వచ్చిన కెమికల్ స్ప్రే చేసుకోండి. మనం చెప్పిన షెడ్యూల్ వైజ్గానే స్ప్రేయింగ్ చేసుకుంటారండి. మధ్యలో ఒక రౌండ్ ఆయిల్ స్ప్రే చేయండి, మళ్ళీ తర్వాత కావాలంటే మళ్ళీ కెమికల్ స్ప్రే చేసుకుంటూ పోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కాబట్టి ఆయిల్స్ అయితే ఎక్సలెంట్గా వర్క్ అయ్యాయి కాబట్టి అవి చూసుకుంటే మనకు రాయల్ టాపర్ టార్గెట్ అనమాట. తనూస్ ఆయిల్స్ అని చెప్పేసి మనం స్ప్రే చేసాం కదా, తనూస్ ఆయిల్స్లోనే రాయల్ టాపర్ టార్గెట్ అని మూడు రకాల మందులు అయితే ఉంటాయి. అవి స్ప్రే చేసుకుంటే ఈ విధమైన రిజల్ట్ అయితే ఉందన్నమాట. ఇంతే వీడియో అయితే. Thanks for watching, thank you very much.